అంతా డబ్బులు ఏంటి, మనం మన డబ్బులు కాదు కదా, పోతే పోతాయి. మిగిలిపోయిన డబ్బులతోనే డెవలప్మెంట్ చేద్దాం అనుకుంటే ఎట్లా? ఏంటి ఫస్ట్ టైం భలే నూజివీడు నియోజకవర్గం మొత్తంలో ఉంది ఇది. ఇక్కడే కాదు, నేను ఎలక్షన్లో కూడా ఫోటోలు తీసి మరీ పెట్టాను డిపార్ట్మెంట్. మరి కాదు, ఇప్పుడు దీని ఈ ఈ ఎన్టీఆర్ కాలనీకి ఒక పర్మనెంట్ సిస్టమ్ ఏర్పాటు చేయాలంటే ఏం చేయాలి?
సార్, ముందు డ్రైన్లు కట్టుకోవాలి సార్.
ఎటు కట్టాలి?
హాఫ్ ఆఫ్ the bit అటు, half of the bit ఆ మెయిన్ రోడ్ దాకా వెళ్ళిపోవాలి సార్.
సగం ఏమో అటు, అటు నుంచి అక్కడికి main road దాకా వెళ్ళిపోవాలా? ఓకే,
ఇంకొకటి హాఫ్ ఆఫ్ the bit ఇటు రావాలి సార్. ఇటు ఇటు వచ్చి ఇప్పుడు మీరు చెప్పారు కదా సార్, అటు
ఇటు వచ్చి ఎక్కడికి వెళ్ళి అదేనా?
పొలాలు వాగులో One and half one and half crore అవుతుంది సార్.
పొలాలు వాగుల్లోంచి ఆ వాగులోకి వెళ్ళిపోవాలి.
ఎస్టిమేట్ కూడా ఆల్రెడీ వేసింది సార్.
ఈ ఒక్క కాలనీకి వన్ అండ్ హాఫ్ క్రోరా?
ఆ, మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ లోపల కూడా సార్, మొత్తం లోపల డ్రైన్స్ కూడా సార్.
వన్ అండ్ హాఫ్ క్రోర్ ఒక కాలనీ ఎక్కడ పెడతావు? అంత డబ్బులు ఉన్నాయి దగ్గర?
అంటే కొంత మన ఫస్ట్ ఫేజ్ ఒక యాభై యాభై లక్షలు పెట్టాం
ఏం కాదు, ముందు యాభై లక్షలు కూడా ఎక్కడి నుంచి వస్తాయి నీకు? మళ్ళీ ఈ డ్రైన్, ఈ ఒక్క డ్రైన్ ఎంత అయింది చూడండి, ముప్పై
సరే.
మెయిన్ మెయిన్ రోడ్
లక్షలు మెయిన్ రెసిడెంట్ ఏరియా ఉంటుంది కదా,
సార్.
అక్కడ తూములు అయిపోతుంది. తూములు చేసి మరి అసలు అది బయటకు ఎట్లా వెళ్తుంది వాగు? ఆ స్థలం కూడా వాగు అయి ఉంటుందిగా.
ఒకసారి కనుక్కొని అది వా.
కాదు. నిన్న మొన్న ఈరోజు వచ్చిన అధిక వర్షాలకి రాష్ట్రం రాష్ట్రంలో వివిధ ప్రాంతాలు తీవ్ర ఇబ్బందులకు గుర గురైనాయి. ముఖ్యంగా చెరువులు తెగిపోయినాయి, పంటలు కూడా నష్టపోయినాయి, మరి త్రాగునీటి వసతులు కూడా దెబ్బతిన్నాయి. వీటన్నిటి మీద ముఖ్యమంత్రి గారు మొన్న సాయంత్రం నుంచే ప్రతి రెండు మూడు గంటలకు ఒక్కసారి అందరు అధికారులతో, ప్రజాప్రతినిధులతో, మంత్రులతో టెలికాన్ఫరెన్స్ ద్వారా సంప్రదిస్తూ తగు సూచనలు ఇచ్చి లేటెస్ట్ టెక్నాలజీ ఉపయోగించుకుని నష్టాన్ని అంచనా వేయటంలో కానివ్వండి, లేదు రాబోయే ఇరవై నాలుగు గంటల్లో జరగబోయే నష్టాల గురించి కానీ ఉన్న యాప్స్ని, ప్రపంచవ్యాప్తంగా ఉన్న టెక్నాలజీని వినియోగించుకుని అది క్షేత్రస్థాయికి సమాచారం అందించి క్షేత్రస్థాయిలో తగు చర్యలు తీసుకోమని చెప్పేసి మొన్నటి నుంచి ప్రతి రెండు మూడు గంటలకు ఒకసారి టెలికాన్ఫరెన్స్ ద్వారా సంప్రదిస్తూ ఉన్నారు. మరి మొన్నటి నుంచి కూడా కాన్ఫరెన్స్లో నేను పాల్గొంటూ ఉన్నాను. మరి వారు ఇచ్చిన సూచనలు చాలా విలువైనవి. వాటి మూలంగా ప్రతి ఒక్కళ్ళం కూడా, మా బోటి వాళ్ళం కూడా, నేను కూడా ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి ప్రజా జీవితంలో ఉన్నాను. దాదాపు పదిహేను సంవత్సరాలు శాసనసభ్యుడిగా మంత్రిగా పూర్తి చేశాను. కానీ ఆయన చెప్పిన విషయాల ద్వారా నేను చాలా నేర్చుకున్నాను అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
వాటి మూలంగా క్షేత్రస్థాయిలో నష్టపోయిన పరిస్థితుల్ని చక్కబెట్టడానికి కానివ్వండి, నష్టపోయిన ప్రజలకి సహాయం హస్తం అందించడానికి కానీ చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి మనం చేస్తాము. మరి ప్రత్యేకంగా మరి మన నూజివీడు డివిజన్లో అత్యధిక వర్షపాతం నూట తొమ్మిది పాయింట్ ఐదు ఎంఎం వర్షపాతం నిన్న ఎనిమిదిన్నర నుంచి ఈరోజు ఎనిమిదిన్నర వరకు కూడా కురిసింది. జిల్లాలోనే, మేబీ రాష్ట్రంలో కూడా ఉండొచ్చు, జిల్లాలోనే హయ్యెస్ట్ వర్షపాతం మన నియోజకవర్గంలో. మరి మన నియోజకవర్గంలో అందరు చెప్తా ఉన్నారు, గత యాభై అరవై సంవత్సరాల్లో కూడా మేము ఎప్పుడు కూడా చూడలేదు ఇటువంటి అధిక వర్షాలని, ఇటువంటి నష్టాన్ని అని చెప్పేసి చెప్తా ఉన్నారు. చాలా చోట్ల చెరువులన్నీ కూడా గండి పడిపోయినాయి. మరి పెద్ద చెరువు కానివ్వండి, మొగల్ చెరువు మొగల్ చెరువు గండి పడలేదు కానీ ఓవర్ఫ్లో అయిపోయింది. సో ఓవర్ఫ్లో అయినప్పుడు ఏమన్నా నాని నాని ఏదైనా బ్రీచ్ వస్తుందేమో అని చెప్పేసి రాత్రి రాత్రి మరి అధికారుల్ని, మైనర్ ఇరిగేషన్, మేజర్ ఇరిగేషన్ అధికారులు పిలిపించి వాటిని పరిశీలింపజేశాం. మరి అదేవిధంగా పెద్ద చెరువుకి రెండు మూడు చోట్ల గండి పడిపోవటం మూలంగా మొత్తం నీరంతా కూడా కిందకి కొల్లేరులోకి వెళ్ళిపోయింది వివిధ వాగుల ద్వారా. అదేవిధంగా పోతిరెడ్డిపాడు దగ్గర అది వేరే ఏ వాగు, పోతిరెడ్డిపల్లి వాగు పేరు ఓటవాగు.
పోతిరెడ్డిపల్లి. ఓట ఓట.
ఓటవాగు కూడా ఉధృతంగా రాకపోవటం మూలంగా కొంతమంది ఆ వాగులు ఇరుక్కుపోయారు. వారందరినీ కూడా మరి ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు, మరి thanks to N D R F, fire services వీళ్ళంతా కష్టపడి రాత్రి పన్నెండు ఒంటి గంట ప్రాంతంలో ఆఖరి నష్టపోయిన ఆయన్ని ఒడ్డుకి చేర్చామని చెప్పేసి మనం చేస్తాము. ఈ సందర్భంలో మరి ఒకానొక దశలో ఫైర్ సర్వీస్ వాళ్ళు కూడా మేము వెళ్ళలేము, మేము తీసుకురాలేమని చెప్తే నేను కలెక్టర్ గారు మరి విశాఖపట్నం నేవీ అధికారులతో మాట్లాడి హెలికాప్టర్ కూడా రప్పించడానికి ప్రయత్నం చేశాం. వాళ్ళు కూడా రాత్రి వస్తానికి ప్రయత్నం చేసినా కూడా అక్కడ వాతావరణ పరిస్థితులు కూడా సహకరించక హెలికాప్టర్ రాకపోయింది రాలేకపోయింది. ఉదయం ఐదింటికి వచ్చి అతన్ని రెస్క్యూ చేస్తామని చెప్పేసి ఆలోచన చేశారు. కానీ అదృష్టం మరి రాత్రి ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు కష్టపడి వాళ్ళు కూడా తీసుకొచ్చారు. అదేవిధంగా మరి యనమదల, సుంకొల్లు, మరి ఈదులు కొత్త ఇతర బత్తులవారిగూడెం ఈ ప్రాంతాల్లో కూడా మరి చెరువులకి బ్రీచ్ పడ్డాయి, కట్టలు తెగినాయి.
సుంకొల్లు, బత్తుల బత్తుల చెరువు.
వాటన్నింటినీ కూడా మరి సరిచేసి ప్రజలకి ఎటువంటి నష్టం జరిగినా కూడా వాళ్ళందరూ కూడా ఇందాక ఆర్డీఓ గారికి అందరూ కూడా చెప్పాము, కొంచెం లిబరల్గా ఉండండి, ఇది పట్టణం కాబట్టి ఇల్లు కూలిపోతాం లేకపోతే స్లాబులు పడిపోతాం అటువంటి కనపడవు, కానీ వాటర్ ఇళ్లలోకి వెళ్ళిపోయి వాళ్ళ సామానంతా కూడా కొట్టుకుపోయిన పరిస్థితులు ఉన్నాయి. దాని విషయంలో మీరు కొంత మీరు ఎన్యూమరేషన్ చేసేటప్పుడు కొంత లిబరల్గా మానవతా దృష్టితో చూడండి. మీకు ఏదైనా నిబంధనలు అడ్డం వస్తూ ఉంటే నా దృష్టికి తీసుకు మనం చేస్తాను. మరి అధికారులు కూడా రోడ్లు కూడా ఇప్పుడు అదే ఊరు గుడి గొడుగువారిగూడెం దగ్గర ఏం సిద్ధార్థ నగర్ రోడ్డు పూర్తిగా బ్రిడ్జ్ పడిపోయింది.
సిద్ధార్థ నగర్ రోడ్డు సార్.
పూర్తిగా దాదాపు ఇరవై అడుగుల బ్రిడ్జ్ పడిపోయి కొట్టుకుపోయింది. ఇంకా రహదారులు లింక్ తెగిపోయి తెగిపోయింది. సో ఇటువంటి నష్టాలు చాలా జరిగినాయి. అదేవిధంగా అగ్రిపురంలో కూడా చెరువు ఇది అవుతుంది. మరి మిర్జాపురం దగ్గర దాదాపు రామలేరు రామలేరు పొంగిపోవటం మూలంగా దాదాపు రెండు కిలోమీటర్లు రెండు అడుగుల లోతులు నిన్న నీళ్ళన్నీ నిలిచిపోయినాయి.
రామ్లేరు రామ్లేరు.
నేనే అక్కడ ఉండి అప్పటికప్పుడు మిషన్లు తెప్పించి ఆ పక్కన ఉన్న ఎంక్రోచ్మెంట్స్ అన్నీ కొడితే కొద్దిగా నీళ్లు వెళ్ళిపోయి కొంచెం, అంటే ఇటువంటి పరిస్థితులన్నీ కూడా ప్రజలు అధికారులు ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే, ఇది అయిపోయిన తర్వాత నష్టపరిహారంతో పాటు ఈ చెరువులన్నింటినీ కూడా మనం తిరిగి పునరుద్ధరించాల్సిన అవసరం ఉంది. తిరిగి ఏ స్థాయి అయితే ఒరిజినల్గా ఆ చెరువులు ఉన్నాయో ఆ స్థాయికి తీసుకురావాల్సిన అవసరం ఉంది. తప్పకుండా సర్వే చేపించి మరి డీసిల్టింగ్ చేయడం ద్వారా కానివ్వండి, లేదు కట్టల్ని బలపరచడం ద్వారా కానివ్వండి, ఈ వనరుల్ని మరి పెంపొందించడానికి నేను కృషి చేస్తానని చెప్పేసి మనం చేస్తాను. ఎందుకంటే ఒకటి, ఈ చెరువులన్నీ నిండిపోయి నీళ్లు నిలబడినట్టు ఇప్పుడు పెద్ద చెరువు ఉంది, దాంట్లో నీళ్లు నిలబడితే రాబోయే ఒకటి రెండు సంవత్సరాలకి మనకి త్రాగునీటి సమస్య కానీ సాగునీటి సమస్య కానీ ఉండేది కాదు. అది బ్రీచ్ అవుతాం మూలంగా ఇది అయిపోయింది. అదేవిధంగా మీర్జాపురంలో తవ్వుతో లేకపోవడం మూలంగా నీళ్ళన్నీ పారిపోయాయి, కిందకి పారినాయి. సో కాబట్టి వాటిని తవ్వుకుని మనం గనక వాటిని నిల్వ చేసుకోగలిగితే బంగారాన్ని పండించగలం మనం. దాని మీద కూడా దృష్టి పెడతానని చెప్పేసి చేస్తూ, మరి ఈ ఎంక్రోచ్మెంట్స్ ఏదైతే ఉన్నాయో మనం చూసాం. నిన్న పెద్ద చెరువు తెగింది కాబట్టి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ కొంత తగ్గింది. అదే మన మొఘల్ చెరువు కనుక తెగినట్టయితే ఎటువంటి ఎంత ఇబ్బంది మనం ఎదుర్కొనేవాళ్ళం ఒకసారి ఆలోచించండి.
మొగల్ చెరువు.
ఎందుకంటే నగరం నడిబొడ్డున ఉంది అది. సో కాబట్టి ఎంక్రోచ్మెంట్స్ చేసినా లేకపోతే ఇవన్నీ కూడా కొంచెం దూరదృష్టి పెట్టి ఆలోచన చేయమని చెప్పేసి అందరూ కూడా నేను వేడుకుంటా ఉన్నాను. తప్పకుండా ప్రభుత్వానికి కూడా సహకరించమని కోరుతాను.